హలో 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 అండి. ఇంత పెద్ద జీవితాన్ని చూసిన నేను ఇవాళ జీవితం అంటే నాకు భయం లేదండి. మనుషులు కూడా భయం లేదు. మనుషులతో కలవటానికి భయపడతాను తప్ప మనుషులని దూరంగా చూసినప్పుడు వాళ్ళని, వాళ్ళల్లో ఉండే షేడ్స్ని నేను చూసి నేను అప్రిషియేట్ చేస్తాను తప్ప వాళ్ళ దగ్గరికి పోయి హలో అని చెప్పటానికి, హలో చెప్తా చెప్పచ్చు కానీ వాళ్ళతో మింగిల్ అయిపోయి వాళ్ళ ఆనందంలో నేను కూడా ఒక ఆనందంలాగా అవటానికి నేను ప్రిఫర్ చేయనండి. ఎందుకంటే ఈ ప్రపంచం ఎంతో విషమైన కోరలు, విషంతో నింపబడిన కోరలతో నిండిపోయి ఉన్నది. ఆ కోరలు నన్ను నా మీద ఎప్పుడు పడిపోతాయో, ఎప్పుడు నన్ను దహించేస్తాయో నాకు అస్సలు తెలియదు. కాబట్టి ఏంటంటే ఈ ఈ ప్రపంచం అంటే నాకు చాలా భయం. అందుకే ఎవరితోనూ క్లోజ్ అవ్వటానికి నేను ప్రయత్నించనండి. ఎంతసేపటికి నా బుక్స్, నా బుక్ షెల్ఫ్స్లో ఆ పుస్తకాలు, ఆ పాత పుస్తకాలు, వాటి ద్వారా వచ్చే ఒక విజ్ఞానం కావచ్చు, విజ్ఞానం తాలూకు సువాసనలు నాకు చాలా ఇష్టం అండి. నా బాల్కనీలో నుంచుంటాను నేను. నా బాల్కనీలో నుంచున్నప్పుడు సన్నటి తుప్పర్లు పడుతూ ఉంటాయి. చక్కటి సన్నటి సన్నటి ఒక రకమైన జల్లు పడుతూ ఉంటుందన్నమాట. ఆ జల్లు ద్వారా, జల్లు కింద భూమి మీద పడినప్పుడు ఆ భూమి భూమి మీద నుంచి భూమి నుంచి వచ్చే ఆ సువాసనను చూసి నేను చాలా చాలా రక రకరకాలైన ఆనందాలతో నిండిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే నాకు ప్రపంచంతో, మనుషులతో, ప్రపంచంతో సంబంధం లేదండి. నాకు ప్ర ప్రకృతితోనే సంబంధం ఉంది. అదే నన్ను నాతో వెంటాడుతూ నాతోనే ఉంటూ వచ్చింది తప్ప మనుషులు ఎవ్వరూ నాకు ఎవరు అండగా లేరు. కాబట్టి ఏంటంటే ఇవాళ ఈ ప్రపంచంలో ఉండి ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇవే నాకు గుర్తొస్తాయి తప్ప, ఈ ఈ ప్రకృతికి సంబంధించిన విషయాలే గుర్తొస్తాయి తప్ప మనుషులకి సంబంధించిన విషయాలు నాకు గుర్తు రావండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే పెద్ద పెద్ద వృక్షాలు చూస్తూ ఉంటా. పెద్ద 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 వృక్షాలు, ఇంత పెద్ద పెద్ద వృక్షాలు, ఇంత ఇంత పెద్ద పెద్ద మానులు ఉంటాయండి. అవి కొన్ని సెంచి కొన్ని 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 శతాబ్దాల వయసు ఉంటుంది వాటికి. వాటిలో నుంచి వాటి శరీరంలోకి ఆ ఆ వృక్షంలో ఉన్న ఆ శరీరంలోకి నేను వెళ్ళిపోయి నేను ఆస్వాదించటానికి ప్రయత్నిస్తాను. నేను ఎన్ని రకాలు, ఎన్ని వసంతాలు చూశాను, ఎన్ని రకాలైన మనుషుల్ని చూశాను, ఎన్ని రకాలైన గాలులు చూశాను, ఎన్ని రకాలైన వర్షాలు చూశాను, ఎన్ని రకాలైన తుఫాన్లు చూశాను. ఇవన్నిటికీ కూడాను చూసుకుంటూ ఆనందంతో నేను పరవశించిపోతాను. ఎందుకంటే ఆ వృక్షంలో నేను నేను పరకాయ ప్రవేశం చేసి ఆనందంతో నిండిపోతూ ఉంటాను. కాబట్టి ఇవన్నీ కూడా ఆనందం కలిగిస్తూ ఉంటాయండి. కానీ కాబట్టి ఏంటంటే నాకు మనుషులు ప్ర ప్రపంచంలో ఉన్నాను, వాళ్ళకి నేను నేను వాళ్ళతో పాటు నివసిస్తూ వాళ్ళతో పాటు జీవిస్తున్న ఒక మనిషిని అని అనుకుంటారు తప్ప నాకైతే మాత్రం వాళ్ళతో ఏమి సంబంధం లేదండి. దూరం నుంచి చూస్తాను వాళ్ళందరూ ఎలా ఎలా మాట్లాడుకుంటారు, ఎలా ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు, ఎవరు ఒకళ్ళకొకళ్ళు ఎవరు ఎవరు ఎలా ఇంటరాక్ట్ అవుతున్నారు అదొక్కటే గమనిస్తానండి. వాళ్ళ దానిలో నాకు కొంత హ్యూమర్ కనిపిస్తుంది ఒక్కోసారి. ఒక్కోసారి వాళ్ళల్లో కొంతవరకు కాన్స్పిరసీ కనిపిస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా చూసి నేను నవ్వుకుంటూ ఉంటాను. ఇదే మనుషులు చేస్తున్న వి వికృతమైన ఒక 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 రకమైన క్రీడలు అనిపిస్తాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా నన్ను నన్ను ఏమి డిస్టర్బ్ చేయలేదండి. కానీ ఏంటంటే నా ఉనికి నేను నా ఉనికి నాకు కనిపించే ప్రకృతి, నాకు కనిపించే ఆ పువ్వులు, నాకు కనిపించే సూర్యాస్తమయం, ఆ సూర్య సూర్యోదయం, సూర్యాస్తమయం వేళల్లో తద్వారా వచ్చే ఒక చక్కటి మెసేజెస్, చక్కటి నాకు ఆ గాలిలో నుంచి నాకేదో రహస్యాలు చెప్తున్నట్టు ఆ ఎర్లీ మార్నింగ్స్ నేను అక్కడ కూర్చుంటే, నా నాకు బాల్కనీలో కూర్చుంటే ఆ ఎర్లీ మార్నింగ్స్ ఆ ఆ గాలులు చక్కటి మందమారుతాలు నాకు నాకు నా చెవుల్లో ఏవో రహస్యాలు చెప్తున్నట్టుగా ఉన్నాయి. ఎలా ఉన్నాయి ఇందు, ఎలా ఉన్నావు ఇందు, జాగ్రత్తగా ఉండు, నేనున్నాను నీకు, అట్లా ఏవేవో రకరకాలైనవి. ఎందుకంటే నాకు భావుకత చాలా ఎక్కువ అండి. నాకు మనుషులతో నేను నేను కలవను. మనుషులంతా చాలా అబద్ధికులు, మనుషులంతా డేంజరస్ స్పె స్పెసిమెన్ ఈ ప్రపంచంలో ఎవ్వరూ లేరంట. ఎందుకంటే చాలామంది గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ నమస్కారం చేసి చెప్తున్నా. కానీ ఏంటంటే నేను చూసిన వాళ్ళు, నేను నేను ఇంటరాక్ట్ అయిన వాళ్ళు చాలామంది ఇదిగో ఇట్లాంటి వాళ్ళే కనిపించారు. కాబట్టి ఏంటంటే మనుషులంటే భయపడతాను నేను. ఆఖరికి జంతువులంటే కూడాను, ఆఖరికి క్రూర మృగాలంటే కూడా భయపడనండి. ఆఖరికి పాము అంటే కూడా భయపడను. పాపం ఏదో అది మనల్ని చూసి భయపడి మనని బుస్సుమంటానికి ప్రయత్నిస్తుంది, కానీ మనల్ని చూసి అది మన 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 కక్ష కట్టదని. కానీ మనిషి అకారణంగా కక్ష కడతాడండి, అది నాకు బాధగా అనిపిస్తుంది. కాబట్టి ఏంటంటే ఇవన్నీ చూస్తుంటే ఒకటే అనిపిస్తుంది, ఈ డెబ్భై ఏళ్ల ఆత్మ అనేది ఎంతో ఆనందంగా ఉంది, ఎంతో పవిత్రంగా పెట్టుకున్నాను నేను, ఎంతో చక్కగా సురక్షితంగా పెట్టుకున్నాను. ఎప్పుడు ఎలాగూ అంటే ఎవరితో కలవనివ్వాల దీన్ని నేను, దాన్ని పొల్యూట్ అవ్వనివ్వలేదన్నమాట. ఏది ఫ్రెండ్షిప్లని అదని ఇదని ఆగా మనుషులతో కలిసి ఈ మనుషులతో కలిసి వాళ్ళ వాళ్ళకున్న మనస్తత్వాన్ని నా మీద ప్రేరేపించుకునేలాగా చేసుకుని ఇట్లాంటివన్నీ ఏం చేయలేదండి. కాబట్టి ఏంటంటే ఈ యొక్క జర్నీ అనేది ఒక అనంతమైనది, ఈ జర్నీ అనేది ఒక అపురూపమైనది అంటాను నేను. కాబట్టి ఈ జర్నీని నేను ఆస్వాని ఆస్వాదించినట్టుగా ఎవ్వరు కూడాను బహుశా షాయద్ షాయద్ అంటారు కదా, ఎవ్వరు కూడా బహుశా వాళ్ళ వాళ్ళ జీవితాల్ని ఇంతగా ఆనందించుకోవటం లేదేమో అనిపిస్తుంది. నేను కానీ నేను కానీ నేనేంటంటే జీవితంలో ఉన్న కరెక్ట్ కరెక్ట్గా ఉన్న ఈ ఈ ఈ యొక్క చక్కటి చక్కటి ఆస్ చక్కటి ఆనందాన్ని నేను ఆస్వాదించి మనుషు సబ్ సబ్కే సాత్ రహో మగర్ Mingle with everybody and be away with them అన్నట్టుగా అనమాట. ఇవన్నీ కూడా నేను గమనించుకున్నానండి. నాకు మాత్రం ఇవాళ రోజు ఇవాళ రోజు మాత్రం నా నా జీవితం ధన్యమైపోయినట్టు అనిపిస్తుంది. కా కాబట్టి ఏంటంటే మీరు ఏం నేర్చుకుంటారో నా జీవితం ద్వారా నేర్చుకోండి, నేర్చుకోవటానికి ప్రయత్నించండి. ఎందుకంటే నేను చెప్పలేని విషయాల్ని కూడాను మీరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా. అప్పుడే మీరు చక్కగా బతకగలుగుతారు. అప్పుడే చక్కగా ఒక కాలర్ ఎత్తుకుని మీరు జీవించగలుగుతారన్నమాట. కాబట్టి ఇవన్నీ కూడాను చూడాలంటే జీవితాన్ని, మనుషుల్ని అందరినీ కూడాను చదవాలి. మనం మనము ఏం చదివాము, మనం గ్రాడ్యుయేట్సా, ప్రో పోస్ట్ గ్రాడ్యుయేట్సా కాదు, మనం ఎంతకంటే ఎక్కువగా మనం అధిగమించాలి. ఎక్కువగా అధిగమించి మనుషుల్ని చదివితే మనకు అర్థమైపోతుంది ఎవరిలో ఎంత ఎంత తుచ్చపు బుద్ధి ఉంది, ఎవరిలో ఎంత ఎంత కపటమైన బుద్ధి ఉంది, ఎవరిలో ఎంత పవిత్రమైన బుద్ధి ఉంది, ఎంతవరకు ఎంత ఎంత చక్కగా గొప్పవాళ్ళు ఉన్నారు, ఎంత నికృష్టులు ఉన్నారు అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి నా ఈ శరీరంలో ఉన్న ఈ ఆత్మ మాత్రం చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే దానికి నేను సహాయపడగలిగాను. ఎవరు ఏంటి, ఎవరు ఏది కాదు, ఎవరు ఏది అవును అనేది నేను దానికి ఎప్పుడు అనంతరం నేను చెప్తూనే ఉన్నాను అనమాట. కాబట్టి ఏంటంటే అది she is very much happy with my with me అనమాట. My soul is very much happy. కాబట్టి ఏంటంటే ఈ హ్యాపీనెస్, ఈ సంపూర్ణత కావాలంటే జీవితాన్ని క్షుణ్ణంగా పరిశీలించాలి, మనుషుల్ని క్షుణ్ణంగా పరి పరిశీలించాలి. ప్రకృతితో మమేకం అయిపోయినప్పుడు మనకి మొత్తం అర్థమవుతుంది. సో ఆల్మోస్ట్ మనం ఏకాంతంలో ఉన్నప్పుడు మనకి చాలా విషయాలు అర్థమవుతాయి. అదంతా మీరందరూ నా చెల్లెళ్ళల్లారా, తమ్ముళ్ళల్లారా మీరు తెలుసుకోవాలనేదే నా తాపత్రయము. నేను ప్రయత్నిస్తాను. నా నా ఈ ఈ ఈ యుద్ధం అనేది ఎప్పుడూ కొనసాగుతూనే ఉంటుంది. ఏ ఏ యుద్ధము అంటే ప్రపంచంతో యుద్ధం చేస్తూ ఉంటాను నేను. అంతే ఏంటంటే ఒక రకమైన కపటంతో, ఒక ఒక రకమైన మోసంతో, ఒక రకమైన దగులుబాజీతనంతో యుద్ధం చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ యుద్ధం ఎప్పుడు కూడాను అది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మీకు ఎంతవరకు తెలుసో, ఎంతవరకు అర్థం చేసుకుంటారో అర్థం అర్థం చేసుకుని మీరు హ్యాపీగా ఉండటానికి ప్రయత్నించండి. బై అండి. Love you all. Bye.